వారు గుమ్మం, మా ఆయన తప్ప ఎవరు నమ్మం. సార్ చెప్పండి సార్.
ఆ?
ఖమ్మం వారు చెప్పండి సార్.
ఖమ్మం జిల్లా నుంచి మాట్లాడుతున్నాం అండి.
సార్ మీ పేరు సార్?
మా పేరు వేసురత్నం అండి.
సార్ చెప్పండి సార్.
మీరు చెప్పేది ఏమున్నదండి?
సార్ చెప్పండి సార్, వింటాను.
చెప్పేది ఏం లేదు సార్, మాకు వేరే వేరే వాళ్ళు నెంబర్ ఇచ్చారు, దాని కలిసింది కాదని చేశానండి.
చాలా సంతోషం సార్. మీరు ఖమ్మం ఊరా అండి, పక్కన ఏదైనా పల్లెనా?
ఖమ్మమే ఖమ్మమే.
ఖమ్మం, ఖమ్మం. చాలా సంతోషం సార్. ఖమ్మం అంటే నాకు వెంటనే రాముల వారు భద్రాచలమే గుర్తొస్తుంది.
ఆహా.
అందుకే ఎవరన్నా ఖమ్మం వాళ్ళు కనబడినా ఇలా ఫోన్ చేసినా వెంటనే చెప్తాను, ఖమ్మం రాముల వారు గుమ్మం.
ఆహా.
మీరు ఎప్పుడన్నా భద్రాచలం వెళ్ళారు సార్?
ఆ, ఆ.
చాలా సంతోషం సార్. మీరంటే చిన్నప్పటి నుంచి మీ పేరు యేసురత్నేనండి, మధ్యలోనా?
మధ్యలోనే అండి.
మధ్యలో. మామూలుగా ఏం పేరు సార్ నాన్నగారు పెట్టిన పేరు?
వెంకటేశ్వర్లు.
ఓ సంతోషం సార్. అంటే ఇప్పుడు మామూలుగా ఆధార్ కార్డులో వెంకటేశ్వర్లో ఉంటుంది, ఇలా చెప్పడానికి యేసురత్నం అంతే.
అంతే.
పోనీ బాప్టిజం అది తీసుకున్నారండి?
తీసుకున్నాం.
మీ వయసు ఎంత సార్?
మా వయసు 47 అండి.
మంచివారు, సంతోషం సార్. ఏం చేస్తుంటారు
మేమా చర్చికి వెళ్తా, కూలి పనికి వెళ్తాం.
సార్? సంతోషం సార్. చర్చిలో మీ పాస్టర్ గారు ఏం పేరు సార్ వారు?
ఆయన పేరండి?
పాస్టర్ గారు.
పాస్టర్ గారి పేరా? ఆయన పేరు కూడా యేసురత్నమే.
ఓహో, మొన్న ఎవరో ఫోన్ చేశారు సార్, ఆయన ఖమ్మం నుంచే, సురేష్ పాల్ అని ఒక ఆయన ఫోన్ చేశారు.
ఆహా.
సురేష్ కాదు, ఏదో ఇంకో పేరు, ఉపేంద్ర పాల్.
ఉపేందర్ పాల.
అందుకని అడిగా.
ఆహా.
అయితే మీరు ఒక 10 ఏళ్ళ నుంచి ఇలా అయ్యారు.
అంతే.
అంతకుముందు గుడికి వెళ్ళేవారు.
ఆ.
ఇంకా పాస్టర్ గారు గుడికి వెళ్ళొద్దన్నారు.
ఇక ఇటు వెళ్తున్నాం కానీ గట్ట ఆపాను.
గుడికి వెళ్తే ఏమన్నా ప్రమాదం అంటారా? దేవుడు కోపం వస్తుందంటారా?
కోపమే లేదు, ఇటు ఇటు వెళ్తున్నామని గట్ట ఆగిపోయాను.
అలా కాదండి. ఇప్పుడు రాములు వారు చక్కగా కూర్చుని ఎంత సుందరంగా అందంగా ఉంటారు. అక్కడ ఎంతో కష్టపడి 12 ఏళ్ళు జైలు శిక్ష కూడా అనుభవించినటువంటి రామదాస్ గారు కట్టించిన అందమైన ఆలయం. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. ఎంత బాగుంటుంది. చారువర్ణ ప్రాకార గోపుర ద్వారములతో నిలచియుండేడి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. మా చిన్న వెంకటేశ్వర గారు, ఎంతమంది పిల్లలు సార్?
చెప్పండి.
ఇద్దరు.
వాళ్ళు ఏం చదువుకుంటున్నారా, ఏం చేస్తున్నారు సార్?
మ్యారేజ్ చేశానండి.
సంతోషం సార్.
డిగ్రీ చేశారు, మ్యారేజ్ చేశాను.
సంతోషం సార్, చాలా సంతోషం. అయితే మీరందరూ ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తున్నారు. అయితే మీ మిస్సెస్ గారు ఆవిడ బొట్టు పెట్టుకోదు అంతే.
ఇప్పుడు ఇళ్ళకి పోయినాం కండి, అంతకుముందు పెట్టుకుంది కానీ ఇప్పుడు పెట్టుకోవట్లేదు.
ఇప్పుడు పొరపాటున ఎవరైనా బొట్టు బొట్టు అన్నారంటే ఇంకా అలా వెనక్కి వెళ్ళిపోతారు కదా. అంటే ఈ మాకు ఒక చోట చూశానండి నేను, కారులో వెళ్తూ కారు వెనక్కి తిప్పాను. ఏ ఊరు అంటే ఈ రాజమండ్రి దగ్గరండి, గౌరీపట్నం అని. అక్కడ బయట బోర్డు ఉంది, ఏమని ఏమంటారు, పులిహార మరియు లడ్డు ప్రసాదములు అమ్మబడును అని. మనం ఏమనుకుంటాం, పులిహార లడ్డు ప్రసాదాలు ఎక్కడ అమ్ముతారు అనుకుంటాం,
హిందూ గుళ్ళ కాడ.
అంతే కదా. కానీ నేను కారు వెనక్కి తిప్పి చూశాను, ఎంతకదే గుడి కాదు, చర్చి,
మసీదు, చర్చిలో.
మసీదు చర్చి, మేరీ చర్చి. అక్కడ ఆగుంది లారీ, ఇక్కడ చూస్తే మేరీ. వీళ్ళేమో ఏంట్రా ఇది గుడి కాదు అంటే ఇంకేం చేస్తాం, కాపీ పేస్ట్ వాళ్ళు. నేను అందుకే ఇంగ్లీష్లో అప్పుడప్పుడు అంటుంటాను, సేయింగ్ పాపి డూయింగ్ కాపీ అని. మొన్న అతను ఎవరో ఒక ఆయన సుప్రభాతం పాడాడు. ఎవడన్నా వింటే అది వెంకటేశ్వర సుప్రభాతం అనుకుంటాడు, కానీ తీరా చూస్తే యేసు సుప్రభాతం, మళ్ళీ లింగాష్టకం. మొన్న సికింద్రాబాద్లో నెల కూడా అవ్వలేదు, సికింద్రాబాదు ఏదో జూబ్లీహిల్స్ బస్ స్టాండ్ నుంచి వస్తున్నాం. అక్కడ చూస్తే పెద్ద ధ్వజస్తంభం అండి. మనం ఏమనుకుంటాం, ధ్వజస్తంభం చూస్తే గుడి అనుకుంటాం.
హిందూ గుడి.
గుడి కాదు అది, పెద్ద చర్చి. ఈ కాపీ పేస్ట్ పనులన్నీ ఎందుకు చేస్తారంటే, మొన్న ఇంకొక అతనైతే క్రైస్తవ ఉగాది కవి సమ్మేళనం అని పెట్టాడు. ఇలా వాళ్ళకేమో ఇప్పుడు మనకేంటంటే మన సంస్కృతి చాలా పెద్దది, గొప్పది. మనకి ఎన్నో పుస్తకాలు, ఎందరో ఋషులు, ఎన్నో నదులు, ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. వాళ్ళకేమో ఒకే బుక్కు, అది ఒకటే దిక్కు. ఇప్పుడు ఎవరైనా యేసు నమ్మకపోతే ఏమైపోతావు అన్నారనుకోండి, మీరు ఏం చదువుకున్నారు మీరు సార్? వెంకటేశ్వర గారు ఏం చదువుకున్నారు సార్? మీరు ఏం చదువుకున్నారు?
నేను ఫస్ట్ ఇయర్ అండి.
ఇప్పుడు ఎవరైనా యేసుని నమ్మలేదు అనుకోండి, వాళ్ళ గతి ఏమిటి అని అడగండి ఎప్పుడైనా పాస్టర్ గారిని. ఏమంటారు పాస్టర్ గారు? బైబిల్ మీరు చదవలే, చదివారా, చదవలేదా?
చదివాం.
అసలు కొంచెం ఏద్దా
అంటే అది అంత అర్థం కాదండి మాకు.
అసలు మామూలుగా ఎవరికి అర్థం కాదు, తిక్క తిక్కగా ఉంటుంది. అందులో ఒక పాయింట్ నేను చెప్తాను. మార్కు 16:16 అని ఉంటుంది. అందులో చెప్తారు, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును అంటారు.
అంటే ఖచ్చితంగా నువ్వు నమ్మే తీరాలి, నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావని.
నరకం.
ఇప్పుడు మీ తాతగారు నమ్మలేదు, మీ అమ్మమ్మ నమ్మలేదు, మీ నాయనమ్మ నమ్మలేదు, మీ నాన్నగారు నమ్మలేదు, వాళ్ళంతా నమ్మకుండానే చచ్చిపోయారు కదా. అంటే ఇప్పుడు మీరు చచ్చిపోయాక మీరు ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు
మేము పర్లేదు, దేవుడు నమ్మినగా.
మీరు నమ్మారు కూడా పరలోకం. మీ తాతగారు, మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ అమ్మమ్మ గారు అంతా ఎక్కడికి వెళ్తారు?
ఇది నరకమే.
అంటే మీలాంటి పాపిష్టోడిని కన్న పాపానికి వాళ్ళు నరకానికి వెళ్ళాలా? మీకు ఈ శరీరం ఇచ్చి, ఓ పేరిచ్చి, ఓ జీవితాన్ని ఇచ్చి, ఆస్తి ఇస్తే ఎంత దారుణం సార్, ఎంత అన్యాయం సార్. ఈ మతం, ఈ క్రైస్తవ మతం మిమ్మల్ని పైకి తీసుకెళ్తున్నా కిందకి తీసుకెళ్తున్నా.
అదే
మీ పేరుతో మీరు బతకలేరు. బయట అందరికీనేమో యేసురత్నం అని చెప్పాలి, ఆధార్ కార్డులో వెంకటేశ్వరరావు. అంటే మీరు ఎవరిని మోసం చేస్తున్నారు? మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు, జనాలను మోసం చేస్తున్నారు, దేవుని కూడా మోసమేగా.
దేవుని కూడా మోసం చేస్తాం.
మరి అట్లా చెప్పండి సార్. ఇప్పుడు నేను ఉన్నాను, ఓపెన్గా చెప్తాను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ అండి, మా అమ్మ పేరు విజయలక్ష్మి అండి. మీ నాన్నగారి పేరేంటి సార్?
గోపయ్య.
అబ్బా, ఎవరి పేరు తెలుసా గోపయ్య అంటే? రామదాస్ గారు అసలు పేరు సార్, కంచర్ల గోపన్న. మీ తాతగారు అందుకు పెట్టారు. మీ అమ్మగారి పేరేంటి సార్?
ముత్యాలమ్మ.
చూడండి సార్. అసలు పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు <laughs> ఇలాగా ముత్యాల హారతని రోజు తిరుమలలో స్వామివారికి ఇస్తారు. మీ అమ్మగారి పేరు ముత్యాలు, మీరు తెలుసుకోలేదు సత్యాలు. ఇప్పుడు బైబిల్ చదవడం, ఈ మతంలోకి వెళ్ళడం వలన మీరు ఏమన్నా ఎక్స్ట్రా లాభం ఏమన్నా పొందారా?
లాభమే లేదు.
లాభం లేదు సరికదా, ఉన్న పేరు పోయా, దొంగ పేరుతో బతికేది, దొంగలా బతికేది. ఆలోచించండి, ఆలోచించండి. మీ తాత ముత్తాతలు ఎదవలో అంటే మీరు హట్ అవుతారా అవరా? మీ తాత ఎదవా?
ఎదవెట్టవుతాడండి.
ఎట్లా అవుతాడు సార్ మీ నాన్నగారు? అలా అంటే బాధపడతాం కదా. కానీ బైబిల్ చెప్తుంది, మీ తాత ముత్తాతలందరూ ఎదవలే, నీ పూర్వీకులంతా నరకానికి వెళ్ళిపోతారు అండ్. దుర్మార్గం కదా సార్. అంత పెద్ద గుడి కట్టిస్తే రామదాస్ గారు, ఇన్ని బ్రిడ్జీలు కట్టిస్తే, అన్ని చెరువులు తవ్విస్తే కృష్ణదేవరాయలు గారు, వీళ్ళంతా నరకానికి వెళ్ళిపోతారా? ఈ పాపిష్టి పాస్టర్ లోకంలో పరలోకం వెళ్తారా? ఆలోచించండి. నేను ఖమ్మం వచ్చినప్పుడు కలుద్దాం. ఇందాక ఎవరో ఇంటర్వ్యూకి పిలిచారు. మనం గుడికి వెళ్దాం సార్, చర్చికి వెళ్దాం సార్, మసీదుకి వెళ్దాం సార్, అన్నిట్లోనూ దైవాన్ని చూసేది సార్ సనాతన ధర్మం. రాముడు ఓన్లీ గుళ్ళోనే ఉండడు, రాముణ్ణి తిట్టిన వాడిలో కూడా రాముడు ఉంటాడు. అర్థమైందా? ఇప్పుడు వీళ్ళు ఏమంటారు మనతో? ఆ రాముడు అది బొమ్మలో అంటారు, చర్చి ఆ విగ్రహాలు బొమ్మలు అంటారు కదా.
విగ్రహాలు.
మరి చర్చిలో యేసు బొమ్మ ఉందా లేదా?
ఉంటది.
మరి యేసు బొమ్మ ఎందుకు పెట్టాడు వీడు? మోసం చేయడమే కదా. నేను ఖమ్మంలో చర్చి ముందు నిలబడి పాస్టర్కి ఫోన్ చేశాను. ఫోన్ ఎత్తలేదు. పేరేం పడింది చెప్పనా? శ్రీనివాసరావు. అక్కడ ఏం రాసి ఉంది?
శ్రీనివాసరావు.
జోసఫ్ అని రాసి ఉంది. ఎందుకు ఈ అబద్ధ బతుకది? వాడిని వాడు మోసం చేసుకుని ప్రపంచాన్ని మోసం చేసి దేవుణ్ణి మోసం చేసి, ఇప్పుడు మీరంటే మంచోళ్ళు కాబట్టి మీ పేరు చెప్పారు, అసలు పేరు చెప్పారు. అందుకని నిజాయితీగా బతకాలి సార్. మనకేం తక్కువ ఉంది సార్? మనకి రాములు వారు ఉన్నారు, గోదారమ్మ ఉంది, వెంకటేశ్వర ఉన్నారు, చక్కగా ఏముంది సార్? శ్రీరామ జయరామ జయ జయరామ. ఎవరికన్నా నష్టం కలిగిస్తున్నాం మనం? ఓసారి చెప్పండి ఒకసారి.
నష్టమే ఉండదు.
శ్రీరామ
శ్రీరామ జయరామ జయ జయ రామ.
జయరామ జయ జయరామ ఏమండి ఇలా చెప్తే బాగుందా? గట్టిగా ప్రభువా స్తోత్రం స్తోత్రం అని ఇలా అరిచేసి అందరిని ఇబ్బంది పెడితే బాగుంటుందా? ఆలోచించండి సార్. మనం అందరం చక్కని గొప్ప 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 ఋషుల వారసులం. పోతన గారు పుట్టిన నేలలో పుట్టి, రామదాసు గారు పుట్టిన నేలలో పుట్టి, ఆ గోదారమ్మ పక్క నుండి మనకేంటి సార్ ఇది? ఇప్పుడు యేసు ప్రభు మంచోడా చెడ్డోడా ఉన్నాడా లేదా ఇది మనకి అనవసరం. మనకైతే రాముడు ఉన్నాడు. ఎంత అందమైన రాముడు అండి. మా చిన్నప్పుడు వెంకటేశ్వర గారు, మా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు గుడి మీద మైకులో పాట వినపడేదండి. చెప్పనా? అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా, ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా, కోదండ రాముడమ్మా కారుణ్యధాముడమ్మా, సీతమ్మ నిలచిన గోపన్న కొలచిన భక్తులు తలచెడి శ్రీరాముడు, శంఖ చక్రధారుడు, అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. గుళ్ళోకి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది సార్, ఎంత సంతోషంగా ఉంటుంది సార్, ఎంత ఉల్లాసంగా ఉంటుంది సార్, ఆ వాసన ఎంత బాగుంటుంది సార్. చర్చిలో ఏముంటుంది సార్? మీరు ఆలోచించండి. మన పూర్వీకుల్ని నరకానికి వెళ్తారు అని చెప్పే మతం మనకు అవసరమా సార్? ఎంత గొప్పోళ్ళు పుట్టారు సార్. మన కోసం అల్లూరి సీతారామరాజు చచ్చిపోయాడు సార్, మన కోసం భగత్ సింగ్ చచ్చిపోయాడు సార్. ఇలాంటి వాళ్ళందరూ నరకానికి వెళ్తారని చెప్తుంది సార్ బైబిల్. మీరేమో చదవలేదు, మీరు మంచోళ్ళు, అమాయకులు. అందుకని మీరు చక్కగా శ్రీరామ జయరామ జయ జయరామ మనసులో అనుకుంటూ ఉండండి, ప్రశాంతంగా ఉండండి. రాముడే మార్గం చూపిస్తాడు. నేను ఖమ్మం వచ్చినప్పుడు కలుద్దాం.
సరే అండి.
సార్ జై శ్రీరామ్.
సరే, ఓకే.
చెప్పండి జై శ్రీరామ్. అంతే. చూశారు కదా, రామనామం భగవంతుడిది. అందరూ మనోళ్ళే, అందరూ మంచోళ్ళే.